తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
Hyderabad city police commissioner ఆదేశాల మేరకు నార్త్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో ట్రావెల్ ఏజెన్సీ యజమానులు, నిర్వాహకులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. నార్త్ జోన్ ఏసీపీ, ఎస్హెచ్ఓలతో పాటు 50 మందికి పైగా ట్రావెల్ ఏజెన్సీ ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. చట్టబద్ధ కార్యకలాపాలు, భద్రతా నిబంధనలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజా భద్రతా చట్టం, భారతీయ నాగరిక సురక్షా సంహిత నిబంధనలకు అనుగుణంగా ట్రావెల్ సంస్థలు పనిచేయాలని అధికారులు స్పష్టం చేశారు. ట్రావెల్ ఆపరేటర్లు తమ కార్యకలాపాల్లో పారదర్శకతను పాటించడం, ప్రయాణికుల ధృవీకరణను బలోపేతం చేయడం తప్పనిసరి అని అధికారులు తెలిపారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఏ సంస్థ మార్గం కాకూడదని హెచ్చరించారు.
షూటింగ్, లైక్ ఫైర్ చేసి చంపేశారు. అండ్ మళ్ళీ ఇక్కడ కూడా ట్రావెల్ ఏజెన్సీ బుక్ చేసినప్పుడు bus conductor, I think that person who was notice, ఆయన కన్ఫ్రంట్ చేసినప్పుడు ఆయన పైన కూడా fire. And I think that case is still, it will become very sensational case. So I think ఒక సెకండ్ కేసులో మా ఏరియాలో I think they have booked ఇలా బస్ నైట్లో దొంగతనం చేసి, heavy amount of cash and valuables దొంగతనం చేసి, ట్రావెల్ బుక్ చేసుకుని they were trying to run to another state. Luckily అది we managed to intercept the bus near Adilabad and recover the property as well as catch the offender.